ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు మరి అధికార బదిలీ జరిగినటువంటి వెనువెంటనే కక్షపూరితంగా కేసు పెట్టి వారిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది ముప్పై ఏండ్లలో జీవన్ రెడ్డి గారి హయాంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ది బీఆర్ఎస్ పార్టీ మా డాక్టర్ సంజయన్న గారు గెలిచిన తర్వాత కొప్పలే ఈవర్ అన్న గారు మినిస్టర్ అయినాక కేసీఆర్ గారు సీఎం అయినాక హప్సిపూర్ గ్రామంలో అంత అభివృద్ది మనం చేసుకోవడం జరిగింది జరిగినటువంటి అభివృద్దిని ఓర్వలేక మరి అధికారం మారిన వెంటనే మా సర్పంచ్ గారిని జైల్లో వేయడం అన్నది చాలా దారుణం కక్షపూరితంగా ఇట్లా రెడ్డి గారు మా కార్యకర్తలపై కేసులు పెట్టడాన్ని మేము చూస్తూ ఊరుకోం చట్టపరంగా ఎదుర్కొంటాం వీధులలో ఎదుర్కొంటాం అన్ని రకాలుగా కూడా ఎదుర్కొంటాం ప్రజలకు రాజకీయంగా మీరు చేస్తున్నటువంటి అంశాలన్నింటి కూడా ఎప్పటికప్పుడు వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలే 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 అన్నారు మరి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతో ప్రజలను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవడం జరిగింది ఏ పార్టీ కార్యకర్తలైనా వారి మీద రాజకీయ పరంగా పోరాటం చేసినాం తప్పితే చట్టాన్ని వాడుకొని పోలీసులను వాడుకొని ఇట్లా ఎప్పుడు కక్ష తీర్చుకోలేదు ఇది కాంగ్రెస్ రాజ్యమా కాకిల రాజ్యమా అనే విధంగా ఇవాళ రాష్టమంతా కూడా వ్యవహారం నడుస్తూ ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఇటువంటి వైఖరినే కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తూ ఉన్నది కాకపోతే జీవన్ రెడ్డి గారికి మేము హితం చెప్తా ఉన్నాం ఇటువంటి వైఖరి ఎక్కువ రోజులు నిలబడదు ప్రజలు తిరగబడతారు ఇప్పుడు మీరు వాగ్దానం చేసినటువంటి అమలు చేసేటటువంటి ప్రయత్నం చేయండి మీరు అలవి కాని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినారు వాటిని అమలు చేయండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇతర పార్టీ నాయకులు కార్యకర్తల మీద కక్షపూరితంగా వ్యవహారం చేస్తే ప్రజలే దాన్ని తిప్పికొడతారు తెలంగాణ ప్రజలందరికీ కూడా వినమ్రంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము చూస్తూ ఊరుకోం చట్టపరంగా ఎదుర్కొంటాం వీధులలో ఎదుర్కొంటాం అన్ని రకాలుగా కూడా ఎదుర్కొంటాం ప్రజలకు రాజకీయంగా మీరు మీరు చేస్తున్నటువంటి అంశాలన్నిటి కూడా ఎప్పటికప్పుడు వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను చాలా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలే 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 అన్నారు మరి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతో ప్రజలను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవడం జరిగింది ఏ పార్టీ కార్యకర్తలైనా వారి మీద రాజకీయ పరంగా మేము పోరాటం చేసినాం తప్పితే చట్టాన్ని వాడుకొని పోలీసులను వాడుకొని ఇట్లా ఎప్పుడు కక్ష తీర్చుకోలేదు ఇది కాంగ్రెస్ రాజ్యమా కాకిల రాజ్యమా అనే విధంగా ఇవాళ రాష్టం అంతా కూడా వ్యవహారం నడుస్తా ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఇటువంటి వైఖరినే కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తా ఉన్నది కాకపోతే జీవన్ రెడ్డి గారికి మేము హితబ్ చెప్తా ఉన్నాం ఇటువంటి వైఖరి ఎక్కువ రోజులు నిలబడదు ప్రజలు తిరగబడతారు ఇప్పుడు మీరు వాగ్దానం చేసినటువంటి అమలు చేసేటటువంటి ప్రయత్నం చేయండి మీరు అలవి కాని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినారు వాటిని అమలు చేయండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇతర పార్టీ నాయకులు కార్యకర్తల మీద కక్షపూరితంగా వ్యవహారం చేస్తే ప్రజలే దాన్ని తిప్పికొడతారు తెలంగాణ ప్రజలందరికీ కూడా వినమ్రంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నిన్న కూడా మీరు చూసినారు యూనివర్సిటీలో శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి ఆడపిల్లల్ని బట్టి లాగి మహిళా పోలీసులు మరి పడగొట్టినటువంటి పరిస్థితిని మీరు చూసినారు ఇట్లా పోలీసులు ఇటీవరకు ఎప్పుడు కూడా తెలంగాణ రాష్టంలో వ్యవహరించినటువంటి దాఖలాలు లేవు మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కొత్త ఒరవడి ప్రారంభమైంది మరి ఇటువంటి అధికారం పోలీసులకు ఇచ్చి ఇది నిజంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యమా కాకిల రాజ్యమా అనే విధంగా చేస్తా ఉన్నారు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం మనం ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి వచ్చినటువంటి వాళ్ళం ఇదే కాకిల మీద ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్టం తెచ్చుకునే వాళ్ళం కాబట్టి మనం అదే స్ఫూర్తితో ముందుకు వెళ్దాం అల్టిమేట్ గా మనకు కావాల్సింది తెలంగాణ ప్రజలు బాగుండాలే ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలు ప్రజల వరకు చేరే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తె азыр <laughs> аыр